తెలుగు భూమి వార్తలకి స్వాగతం. నేను ప్రియ. మన ఊరు మన కాంగ్రెస్ కార్యక్రమానికి శ్రీకారం. ప్రణవ్ గ్రామ సమస్యల పరిష్కారానికి కృషి, సమగ్ర కుల గణన సర్వేను ప్రజలందరూ ఉపయోగించుకోవాలి. గ్రామ సమస్యల పరిష్కారమే తమ ప్రభుత్వ ప్రధాన ధ్యేయమని, దానిలోనే భాగంగా మన ఊరు మన కాంగ్రెస్ కార్యక్రమం ద్వారా ప్రజల్లోకి వెళ్తున్నాము అని హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వొడితల ప్రణవ్ అన్నారు. శనివారం రోజున వీణవంక మండలంలోని పలు గ్రామాల్లో 9,20,000 విలువ చేసే సీఎంఆర్ఎఫ్ చెక్కులను నేరుగా లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్లి అందజేశారు. పేద ప్రజలకు తమ ప్రభుత్వం ఎల్లప్పుడూ అండగా ఉంటుంది అని మన ఊరు మన కాంగ్రెస్ కార్యక్రమంలో భాగంగా కార్యకర్తలకు ప్రజలకు భరోసానిస్తూ గ్రామంలోని ప్రధాన సమస్యలను తెలుసుకుంటూ ఆ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. అలాగే సమగ్ర కుల గణన ద్వారా రాబోయే కాలంలో ప్రజలకు మరింత మంచి కార్యక్రమాలు తీసుకురావడానికి సర్వే ఉపయోగపడుతుంది అని, ఈ సర్వే పట్ల అవగాహన లేని వ్యక్తులు సామాజిక మాధ్యమాల్లో తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని, దీనిపై ఎలాంటి ఆందోళన చెందవలసిన అవసరం లేదన్నారు. వీణవంక మండలానికి సంబంధించి ఇప్పటికే 78 లక్షల అభివృద్ధి నిధులు మంజూరు చేశామని, దానికి సంబంధించి ప్రొసీడింగ్స్ కూడా వచ్చాయి అని, రాబోయే కాలంలో మరిన్ని నిధులు తీసుకువచ్చి అభివృద్ధి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఒకటి నీకు తెలియజేస్తున్నా. ఇంకో విషయం, ఊర్లోకి వస్తే కాంగ్రెస్ పార్టీ వాళ్ళని తిరగనీయద్దు అని చెప్పి ఏదో అతను అతని చిల్లరగాళ్ళతోని మాట్లాడిస్తున్నాడు. అసలు ఎవరిని తిరగనీయద్దు? దళిత బంధు ఆపినందుకు నిన్ను తిరగనీయద్దు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇయ్యనందుకు నిన్ను తిరగనీయద్దు, రేషన్ కార్డులు ఇయ్యలేదు నిన్ను తిరగనీయద్దు, రుణమాఫీ చేస్తా అని చెప్పి చేయలేదు నిన్ను తిరగనీయద్దు, 3 ఎకరాల భూమి ఇస్తా అన్నావు ఇయ్యలే, సో నిన్ను తిరగనీయద్దు, మీ టీఆర్ఎస్ పార్టీలను తిరగనీయద్దు, మా కాంగ్రెస్ వాళ్ళు కాదు. ఇంటికో ఉద్యోగం అన్నావు, నిరుద్యోగ భృతి అన్నావు, ఏమైనా ఇవన్నీ. మరి అప్పుడు హామీలో నిన్ను తిరగనీయద్దు. మరి అదే 10 నెలలైంది మా ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి వచ్చిన 24 గంటల లోపలనే మహిళలకు ఉచిత బస్సు ఇచ్చినాం, 200 యూనిట్ల ఉచిత కరెంట్ ఇచ్చినాం, 500 రూపాయలకి గ్యాస్ ఇచ్చుడు ప్రక్రియ కూడా మొదలెట్టి చాలామందికి అది 500 రూపాయల గ్యాస్ ఇస్తున్నాం. అన్నిటికంటే ముఖ్యంగా రైతు రుణమాఫీ 18,000 కోట్ల రూపాయలతో రైతు రుణమాఫీ చేసినాం. వేరే ఎవరైనా సాంకేతిక కారణాల వల్ల ఆగినే ఉన్నాయో అవి కూడా చేస్తారు మా ముఖ్యమంత్రి గారు, వ్యవసాయ శాఖ మంత్రి గారు, వారు కూడా చెప్పడం జరిగింది. ఇంకా రానున్న రోజుల్లో ఇందిరమ్మ ఇల్లులు శ్రీకారం చుడుతున్నాం, డిసెంబర్ నెలలో మేము అనుకున్న పెన్షన్ల పెంపు చేస్తున్నాం. ఇవన్నీ కార్యక్రమాలు వచ్చిన సంవత్సరం లోపు మేము చేసినాం. రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద 10 లక్షల రూపాయలు కూడా పెంచినాం. ఇవన్నీ వాస్తవాలు కాదా?
ముఖ్యంగా సన్న వడ్లకు 500 రూపాయల బోనస్ కూడా రైతన్నల ఖాతాలో జమ టింగ్ టింగ్ అని మెసేజ్లు వస్తున్నాయి. ఇది వాస్తవం కాదా అని నేను అడుగుతున్నాను. మమ్మల్ని ఆపుతారా? ఇక్కడ ఒక ఊర్లలో తిరుగుతుంటే అందరు వచ్చి, సార్ మంచిగా మాకు అన్నీ వస్తున్నాయి, ఇంకా ఈ చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి చెయ్యాలని చెప్పి మంచిగా వాళ్ళు వినయంగా మాకు వచ్చి పత్రాలు ఇస్తున్నారు, మాట్లాడుతున్నారు. సో ఇప్పటికైనా నీ రాజకీయ పబ్బం గడపడందుకోసం ఈ పిచ్చి పిచ్చి మాటలు ఏదైతే వీణవంక మండల దాదాపు 13 గ్రామాల 9-10 లక్షల రూపాయల సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇప్పుడు పంచడం జరిగింది. లబ్ధిదారులకు నేరుగా మా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన చెక్కులని వాళ్ళ ఇంటికి చేరవేసే కార్యక్రమం మేము చేసుకున్నాం. మన ఊరు మన కాంగ్రెస్ కార్యక్రమంలో దృష్ట్యాన ఒకటి లబ్ధిదారులకి మేము ఇచ్చిన సీఎంఆర్ఎఫ్ చెక్కులు కానివ్వండి, ఊరికి వచ్చినప్పుడు అక్కడున్న లోకల్స్ ఊరోళ్ళతో మాట్లాడి సమస్యలు ఏమున్నాయి, ఏమేమి మేము ఫండ్ పెట్టినాం, దాదాపు వీణవంకకి 79 లక్షల రూపాయల శాంక్షన్ చేయించాం. దానికి సంబంధించిన వర్క్ గురించి ఇంకా రేపు ఏమేం సమస్యలు ఉన్నాయి, ఏమేం ఫండ్ పెట్టాలి, వాళ్ళకి ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయని తెలుసుకోవడానికి మరి మా కార్యకర్తలతోని ఏ రకంగా ఇక్కడ 6 గ్యారెంటీలపైన అవగాహన కానివ్వండి, సమగ్ర కుల సర్వే జరుగుతుంది, దాంట్లో అందరూ పాల్పంచుకొని 100% చేయడందుకు మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కూడా దానిలో పాల్గొని యాక్టివ్గా ఇంకా చేయాలని చెప్పి ఒక కార్యక్రమం చేస్తున్నాం. అయితే నిన్న మన సూసైడ్ స్టార్ ఒక వీడియో రిలీజ్ చేసిండు, దాంతో పాటు ఒక పేపర్ చూపెట్టిండు. మీరు ఒకటి ఆలోచించాలి, ఆ పేపర్ డేట్ ఎప్పుడు ఉందనేది చూడాలి. ఆ పేపర్ డేట్ ఉన్నది 6వ నెల 1. బహుశా అతనికి ఏం చదువుకున్నా నాకు తెలియదు, చదువు రాదు, ఆ ఇంగ్లీషు మా సెంటెన్స్ అర్థమైందో లేదో నాకు తెలియదు. సబ్జెక్ట్ల ఆ పేపర్ల సబ్జెక్ట్లు ఏముంది, Utilization of interest funds, Dalit Bandhu ఏదైతే అకౌంట్లు ఉందో దానికి ఇంట్రెస్ట్ పడుతుంది, దళిత బంధు అమౌంట్ అకౌంట్లలో ఉన్నదో ఇంట్రెస్ట్ పడుతుంది. దాని గురించి ఒక లెటరు అప్పుడు గవర్నమెంట్ రిలీజ్ చేసింది. ఎందుకు రిలీజ్ చేసింది? ఈ ఇంట్రెస్ట్ పడ్డదాన్ని కొంతమంది ఏమంటారు మోసగాళ్ళు కావచ్చు, ఈ సైబర్ క్రైమ్ చేసేటోళ్ళు కావచ్చు, ఎవరైనా వాళ్ళు ఆ డబ్బులు తీయడందుకు ఎస్బీఐ you know app నుంచి ప్రయత్నం చేశారు. చేసేసరికి మరి అది లబ్ధిదారుల పైసలు, మరి ఆ యాప్ నుంచి డబ్బులు తీస్తే ఇబ్బంది అవుతుందని చెప్పి ఆ యాప్ల ఆ బ్యాంకులో ఉన్న డబ్బుల్ని ఫ్రీజ్ చేయాలి, ఆపాలి. ఆ బ్యాంకులో ఉన్న దాన్ని మొత్తం ఏదైతే అకౌంట్లో డబ్బులు ఉన్నాయో అవన్నీ అకౌంట్లని ఒకసారి మళ్ళా వెరిఫికేషన్ చెయ్యాలి. ఎందుకంటే లబ్ధిదారుల అకౌంట్లు ఉన్న డబ్బులు అవి. కాబట్టి దాన్ని స్టేటస్ కో మెయింటైన్ చేయాలి. స్టేటస్ కో అంటే ఉన్నదాన్ని ఎవరు వెనకకు తీసుకోవడం కాదు. దళిత బంధు ఇయ్యమని ఆ లెటర్ల ఒక్క అక్షరం కూడా లేదు. బుద్ధి ఉండాలి, తెలివి ఉండాలి. లెటర్ చూపెట్టి.